సాత్యకి ప్రేరేపించగా ద్రావిడ నిషాద జాతీయులైన సైనికులు యుద్ధంలో కర్ణుణ్ణి చంపదలిచి కర్ణుణ్ణి ఎదుర్కొన్నారు. అయితే కర్ణుడి బాణాలు తీవ్రంగా తగలటం వల్ల బాహువులు శిరస్త్రాణాలు తెగిపోయి వారు భిన్నమైన మద్ది చెట్ల తోపు వలె నేలకూలారు. ఈ రీతిగా వందలు వేలు పదివేల మంది వీరులు యుద్ధభూమిలో చనిపోయి శరీరాలతో నేలకూలినారు. యుద్ధభూమిలో కోపించిన యమధర్మరాజులాగా ఉన్న సూర్య పుత్రుడైన కర్ణుణ్ణి పాండవులు పాంచాలురు వ్యాధిని మంత్రాలు మందులు అడ్డుకున్నట్లు అడ్డుకున్నారు. మంత్రాలు మందులు వేసినా ఎంతో తీవ్రమైన రోగం వాటికి అతీతమైనట్లుగా కర్ణుడు వారినందరినీ సంహరించి మళ్ళీ యుధిష్ఠిరుణ్ణి ఎదుర్కొన్నాడు. యుధిష్ఠిరుణ్ణి రక్షింపకోరి పాండవ పాంచాల కేకేయ వీరులు అడ్డుకొనగా మృత్యువు బ్రహ్మవేత్తలను దాటలేనట్లుగా కర్ణుడు వారిని దాటి వెళ్ళలేకపోయాడు. ఈ విధంగా నివారింపబడి దగ్గరలో ఉన్న పరవీర నాశకుడైన కర్ణునితో కోపముతో ఎర్రబడిన కన్నులు కలిగిన ధర్మరాజు ఇలా అన్నాడు. karna, karna, మిథ్యాదృష్టి సూతపుత్ర, నా మాట విను. వేగశాలి అయిన అర్జునుడితో నిరంతరం నువ్వు పోటీ పడుతుంటావు. దుర్యోధనుడి ఉపదేశానుసారం ఉద్దేశానుసారం నడుస్తూ మమ్మలను బాధిస్తూ ఉంటావు. మహత్తరమైన పౌరుషాన్ని ఆశ్రయించి ఇవ్వాల నీ బలాన్ని, నీ పరాక్రమాన్ని, పాండవుల యందున్న ద్వేషాన్ని మొత్తం చూపించు. మహాయుద్ధంలో నీకున్న యుద్ధ శ్రద్ధను వదిలిస్తాను. కర్ణునితో యుధిష్ఠిరుడు ఇలా అని సువర్ణ పుంకాలు కలిగి ఇనుముతో చేసిన పది బాణాలు వేసి కర్ణుణ్ణి గాయపరిచాడు. అంతటా కర్ణుడు నవ్వుతూ గొప్ప ధనస్సును దాల్చి శత్రునాశకుడై వత్సదంతాలు అనే పేరుగల పది బాణాలతో ధర్మరాజును కొట్టాడు. అలా సూతపుత్రుడు కర్ణుడు అవమానకరంగా ప్రవర్తించి గాయపరచగా ధర్మరాజు ఆజ్యం పోస్తే మండే అగ్నిలాగా కోపంతో భగ్గుమన్నాడు. అప్పుడు ధర్మరాజు బంగారంతో అలంకరింపబడిన పెద్ద ధనుస్సును బాగా లాగి పర్వతాలను కూడా బ్రద్దలు కొట్టే ఒక పదునైన బాణాన్ని సంధించి సూతపుత్రుణ్ణి చంపదలిచి ధనుస్సును సంపూర్ణంగా లాగి యమదండంతో సమానమైన తన బాణాన్ని విడిచాడు. వేగవంతుడైన యుధిష్ఠిరుడు వేసిన బాణం వజ్రంలా పిడుగులాగా ధ్వనిస్తూ వేగంగా వచ్చి కర్ణుడి కుడి డొక్కలో దూరింది. ఆ బాణం దెబ్బతో పీడింపబడి కర్ణుడు ధనుస్సును వదిలి రథం మీదనే మూర్ఛపోయాడు. కర్ణుడి శరీరం అంతా శిథిలమైంది. ప్రాణాలు పోయినట్లు నిశ్చేష్టుడై శల్యునికి అభిముఖంగా కర్ణుడు పడ్డాడు. అర్జునుడి హితం కోరి, అర్జునుడి శపథం కోరి యుధిష్ఠిరుడు కర్ణుణ్ణి ఇంకో బాణంతో కొట్టలేదు. అలాంటి దుస్థితిలో ఉన్న కర్ణుణ్ణి చూసి ముఖాలు అన్ని వివర్ణాలు కాగా మహత్తరమైన కౌరవ సైన్యం అంతా హాహాకారాలు చేసింది. ధర్మరాజు పరాక్రమం చూసిన పాండవ సైన్యంలో సింహనాదాలు, గర్జనలు, కిలకిలా రావాలు కలిగాయి. అయితే అంతలోనే క్రూర పరాక్రముడు అయిన రాధేయుడు కర్ణుడు త్వరలోనే కోలుకొని యుధిష్ఠిరుణ్ణి నాశనం చేయదలిచాడు. అమేయ ఆత్మ బలం కలిగిన కర్ణుడు బంగారు కవచం గల విజయం అనే తన ధనుస్సును ఆకర్ణాంతములాగి ధర్మరాజు మీద పదునైన బాణాలను కురిపించాడు.